నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కి స్వాగతం. పొదలకూరు బస్టాండ్ లోని శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలను జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బి సురేష్ నాయుడు, యువ నాయకులు నారదాసు రవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసి పట్టణ ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లక్కాకుల ఆనందరావు, లక్కాకుల పెంచల ప్రసాద్, జనసేన నాయకురాలు గంగా భవాని, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు కలగట్ల సందీప్, జనసేన నాయకులు పాపిశెట్టి శ్రీహరి, లక్కాకుల అశోక్ కుమార్, పసుపులేటి రూప, కిషోర్ ప్రసాద్, గాజుల విజయ్, మధుశెట్టి, పాపిశెట్టి విష్ణుప్రసాద్లు పాల్గొన్నారు.
దేవరాయలు జయంతి సందర్భంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం బస్టాండ్ సెంటర్ నందు ఆయన జయంతి వేడుకలతో పాటు ఈ యొక్క మజ్జిగ చలివేంద్ర కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఇది మన నారదాసు రవణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం. అదేవిధంగా ఎంతో మంది రాయల వారి అభిమానులు, ఆయన్ని దైవంగా భావించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హో శ్రీకృష్ణ దేవరాయ, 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 జై హో శ్రీకృష్ణ దేవరాయ.
దీపు అటు పో, సెంటర్ పైకి పక్క. మేడం మీరు అట్లా ఆడే ఉండండి. పెద్ద ఇటు రండి. అన్నా అన్నా.
జై హో శ్రీకృష్ణ దేవరాయ, జై హో శ్రీకృష్ణ దేవరాయ, జై హో శ్రీకృష్ణ దేవరాయ, జై హో శ్రీకృష్ణ దేవరాయ, జై హో శ్రీకృష్ణ దేవరాయ.
మీ చేతికి తీసుకోండి అన్న, కింద పడేటట్టుంది. ఇంకా నెట్టి వాళ్ళ నోట్లో కొద్దిగా.
చెయ్యేమైంది?
దీపన్న.
ఆయన తీసుకురావాలి.
అది.
లేదు, కేక్ కేడే.
Mm-hmm.
తమ్ముడు కొద్దిగా.